చూడలేదా ఓకే ముందుగా అందరికీ పేరు పేరున అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి లైక్ చూసిన ప్రేక్షకులకు మా నందమూరి అభిమానులందరికీ నాకు ఫోన్ చేసి నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ చాలా ఆనందంగా ఉంది అంటే మన నమ్మిన కొన్ని విషయాలు నిజంగా వాటికి వచ్చే రెస్పాన్స్ చూస్తుంటే ఇది ఎక్స్ట్రానరీ ఫీలింగ్ అండి లైక్ అమ్మతో చేయడం చాలా ఆనందంగా ఉంది ఆ ఎమోషనల్ సీన్స్ అప్పుడు కానీ బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు ఒక కీలకమైన కీలకమైన పాత్ర వేశారు సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్ట్ ఆయన చాలా బాగా చేశారని పొగుడుతున్నప్పుడు కెమెరా వర్క్ పొగుడుతున్నప్పుడు ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌసు వీళ్ళిద్దరు నా సొంత ప్రొడ్యూసర్సు అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు అండ్ అజనీష్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ హెస్ గివెన్ లైఫ్ టు దిస్ ఫిలిం మదర్ ఫీల్ అప్పుడు కానీ క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది లైక్ టుడే మై సన్ వాస్ మీ మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు నాన్న ఐ హ్యావ్ నాట్ సీన్ సచ్ అ సీన్ ఆన్ అన్ ఇండియన్ స్క్రీన్ టుడే టిల్ డేట్ అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు కొంచెంసేపు నాకే ఇది నిజమా నిజంగా జరిగిపోయిందా ఏం జరిగింది అది చిన్న షాక్లో ఉండిపోయాను నేను నాకు చిన్న షాక్ గురైపోయాను బట్ హీ హీ టోల్ మీ ఐమ్ మై ప్రౌడ్ సౌన్ ఆఫ్ యూ నా ఐ రియల్ ఫెల్ వెరీ ప్రౌడ్ సో దిస్ వాట్ ఈస్ ద హోల్ ఫీలింగ్ అంటే ఈ సినిమా మేము మా మెయిన్ లైక్ యూనో ఉద్దేశం కూడా అదే అండి మన తల్లిదండ్రుల కోసం మనం ఏం చేసాము ఎంత చేసాము ఎంత త్యాగం చేసాం ఇవన్నీ ముఖ్యం కాదండి వాళ్ళ పట్ల మనం ఎంత బాధ్యతగా బిహేవ్ చేసాం వాళ్ళతో మనం వాళ్ళ కోసం మనం ఎంత దూరం వెళ్తున్నాం అనే ఒక చిన్న ఏమనుకుంటారు మీరు లైక్ హితబోధం అనుకుంటారా లేకపోతే ఒక ఇట్స్ మన మన ఒంట్లో ఉండే ఒక నేచర్ దాన్ని బయటికి తీసుకొచ్చి మీరు అందరూ తల్లిదండ్రులతోని అందరితో ఇంత ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తర్వాత మా ఎక్టర్ గారు తమ్రాజు గారు నిజంగా అంటే దిస్ హక్ కమ్స్ అవుట్ ఆఫ్ ఎంత ఈ సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు ఎంత తపన పడ్డాడు అంటే ఒక ఎక్టర్ పని ఏంటంటే ఎడిటింగ్ చేసుకున్నామా అవుట్పుట్ ఇచ్చామా ఇక్కడతో అయిపోతారండి బట్ వన్ పర్సన్ అంటే నాకు లైక్ బింబిస్తానా ఇలానే చేశారు నా ఈ సినిమా అర్జున్ సన్నా వైజయంతికి ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం నేను ఎయిట్ ఓ క్లాక్ ఆఫీస్లో ఉంటే ఎయిట్ ఫైవ్ ఆఫీస్లో కూర్చొని మొత్తం మళ్ళీ రీవర్క్ చేసుకుంటాం సీజీలు కరెక్ట్గా వచ్చినాయా బీజియం కరెక్ట్గా సెట్ అయిందా తర్వాత డబ్బింగ్ కరెక్ట్గా ఉందా సింక్ కరెక్ట్గా ఉందా ఆయన పని కాదండి ఇదన్నీ బట్ తన పని కాకపోయినా మీద వేసుకొని చేశాడండి సో అండ్ ఈవెన్ ఇవాళ సినిమా అయింది నిన్న నిన్న రాత్రి అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి డిఏకి వెళ్ళి అదంతా చెక్ చేసి చేయడం ఖాతా సునీల్ థ్యాంక్స్ సో లాచ్ ఇలానే ఉండాలి దిస్ డెడికేషన్ షుడ్ బి దేర్ సో తమిరాజ్ గారు యాప్ గ్రేట్ జాబ్ దానికి చాలా ఆనందం వేసింది ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఇంకా మా ప్రొడ్యూసర్ గురించి కొత్త ఒక విషయం మాట్లాడాలి ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడతాను సునీల్ గారు బర్త్డే రోజు ఆయన బెంగళూరులో ఉన్నాడు ఉన్నప్పుడు లైక్ యూనో హీ వాజ్ ఆల్ అలోన్ ఎందుకంటే రీ రికార్డింగ్ జరుగుతుంది మన అజనీష్ గారు మాకు ఇమీడియట్ అవుట్పుట్స్ ఇవ్వాలి ఎయిటీన్త్ డేట్ ఫిక్స్ అయిపోయాం సార్ బర్త్డే ఉంది నేను యాజ్ ఇట్ ఇస్ అంటే హ్యాపీ బర్త్డే సునీల్ గారు అన్నాను ఎస్ సార్ ఏం సార్ ఆల్ అలోనా అన్న ఆ పర్లేదు సార్ వర్క్ జరుగుతుంది కదా అన్నారు సార్ సాయంత్రం అయింది సాయంత్రం ఐదింటికి ఫోన్ చేసి అశోక్ గారికి కదా చిన్న పని ఉంది అశోక్ గారు ఎక్కడున్నారు మీరు సార్ ఇప్పుడే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది సార్ అసలు మీకు బెంగళూరులో పని ఏంటండి లేదు సార్ ఇది ఇదండి దిస్ ఇస్ వాట్ ద ఎమోషన్ ఆఫ్ వన్ మా సినిమాలో కూడా అదే ఎమోషన్ ఉంది ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే అండి అంటే సినిమాలో నేను అంత ఎమోషన్ అయ్యి ఈ సినిమా చేయడం జరిగిందో నా నిజ జీవితంలో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఎమోషన్ ఉందండి సో దట్ ఇస్ వాట్ ఐ లవ్ ఆయన బ్యాంగ్లూరు వెళ్ళి ఎందుకు వెళ్దానండి బెంగళూరు అన్న అదేంటండి పాపం మా సునీల్ గారు ఒక్కడే ఉన్నాడు కదా వాడు బర్త్డే కదా ఏ రోజు ఒక్కడే లేడు ఇది వెళ్ళి బర్త్డే విషయం చెప్పి చిన్న డిన్నర్ చేసి వచ్చేస్తారండి అని ఇవి ఎందే వెళ్ళి బర్త్డే విషెస్ చెప్పి ఆయనతో కూర్చొని డిన్నర్ చేసి నైట్ ఫైట్ ఎక్కి వచ్చేసారండి సో దిస్ ఇస్ వాట్ ఇస్ ఎమోషన్ ఇది మన నిజ జీవితంలో మన జీవితంలో జరగాలి అలానే ఒక మదర్ అండ్ సన్ మధ్య ఉండే ఎమోషన్ వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు మేము ఆ సినిమాలో కొంచెం ఎక్స్ట్రీమ్ చూపించాం మేము అంటే ఇంకెంత ఎక్స్ట్రీమ్లో వెళ్తాడు అంత ప్రేమ ఉన్న కొడుకు అనేది ఈ సినిమాలో చూపించడం జరిగింది తర్వాత మా సురేష్ ఉన్నారా కోడి గారు ఉన్నారా సురేష్ ఆయన కో డైరెక్టర్ అండి అసలు ఎలా పనిచేశారంటే ఒక అసోసియేట్ డైరెక్టర్ లాగా పనిచేశారు థ్యాంక్స్ బట్ సురేష్ గారు అండ్ ప్రదీప్ మొత్తం క్రెడిట్ మా ప్రదీప్ గారు కొట్టేశారు ఐఎమ్ వెరీ హ్యాపీ నన్ను నమ్మి నా దగ్గరికి ఈ సినిమా రాసి నువ్వు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఇంకో వ్యక్తి అండి శ్రీకాంత్ విస్సా ఐ విల్ నాట్ ఫర్గెట్ యూ యుల్ ఆల్వేస్ బి రిమెంబర్డ్ ఇన్ మై హార్ట్ శ్రీకాంత్ అండ్ మరొకసారి మమ్మల్ని అందరినీ ఇంత సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి సినిమా చూసి ఇంత ఆదరించినందుకు చాలా థ్యాంక్స్ ఇంకొకరు ఉన్నారండి మా పిఆర్ఓలు వంశీశేఖర్ అనురాగ్ గారు యూవీ మీడియా వెంకట్ నాని మీ అందరికీ వన్స్ అగైన్ థ్యాంక్స్ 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 ఎక్స్పీరియన్స్ అక్కడ ఉండదు సరే అందరికీ నమస్కారం ఈ అర్జున్ ఆఫ్ వైజ్ జయంతి నేను నేను చాలా మిస్ అయ్యాను ఎందుకంటే ఇంతకుముందు ఫంక్షన్స్లో ఎప్పుడూ ప్రతి ఫంక్షన్కి నేను అటెండ్ అవుతాను బట్ ఈ సినిమాకి మాత్రం నేను అటెండ్ అవ్వలేకపోయాను కొన్ని కారణాల వల్ల ఊళ్ళో లేకపోవడం వలన అందుకు మొత్తం ఈ యూనిట్ అందరికీ నేను సారీ చెప్తున్నాను ఎందుకంటే మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఒక ఆర్టిస్ట్గా ఫంక్షన్స్ కానీ వెళ్ళి దాని ప్రమోషన్లో పాల్గొనడం అనేది ఒక రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నేను సారీ చెప్పుకుంటాను ఈ సినిమా మేము ఫస్ట్ చేస్తున్నప్పటి నుంచి నా క్యారెక్టర్ చెప్పినప్పటి నుంచి కూడా అది చూస్తున్నంతసేపు మనం చేస్తున్నంతసేపు కూడా ఈ సినిమా హిట్ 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 అని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ దగ్గర నుంచి టెక్నీషియన్ దగ్గర నుంచి అదే ఫీల్తో ఆ సినిమా ఈ సినిమా చేయడం జరిగింది అదే రిజల్ట్ ఈరోజు రిలీజ్ అయ్యి ప్రతి సెంటర్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఎందుకంటే నాకు ఫస్ట్ హిట్ చాలా బాగుందని చెప్పింది మా పాత్రికేయ మిత్రులే ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రెగ్యులర్గా ఫిల్మ్ చూసిన తర్వాత వాళ్ళందరూ ఫోన్ చేసి బాగుందా బాగాలేదని చెప్పేది ఫస్ట్ ఆడియన్గా వాళ్ళే చెప్తారు నిజంగా వాళ్ళందరికీ నిజంగా చాలా థ్యాంక్స్ ఇటువంటి ఒక మంచి సినిమాలో ఒక మంచి టీంతో ఒక మంచి హీరోతో నేను కూడా ఈ సినిమాలో ఒక పార్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఒక కమిషనర్గా ఒక మంచి క్యారెక్టర్ చేయడం అలాగే సరే ఏదైనా కెప్టెన్ అదీప్ ప్రదీప్ ఈ సినిమా అనుకోవడం కళ్యాణ్ దగ్గరికి వెళ్ళడం చెప్పడం ఇవన్నీ ప్రొడ్యూసర్స్ మంచి ప్రొడ్యూసర్స్ దొరికారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం ప్రొడ్యూసర్స్ ఒక సబ్జెక్ట్ని నమ్మి దాన్ని ఎంత ఖర్చైనా పెట్టచ్చు అని ఆ సినిమా చూస్తే ఆ వాల్యూస్ మీకే తెలుస్తుంది ఎంత ఖర్చు పెట్టారు ఓన్లీ ఆ కథను నమ్మి హీరోని నమ్మి ఈ ఎంతవరకైనా వెళ్దాం అనే పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది ఆ రిజల్ట్ ఈరోజు ఈ సినిమా హిట్ ద్వారా మాకు అనిపిస్తుంది నిజంగా మంచి ప్రొడ్యూసర్స్ అలాగే దీని అంతటికీ బ్యాక్ బోన్ నాకు తెలిసి నేను చూస్తున్నది కళ్యాణ్ ఎందుకంటే ప్రతీది ప్రతీది పట్టించుకొని సినిమా అనేది మేము అంత చాలా సినిమాల్లో హీరో చేసాం కానీ ఎప్పుడు కూడా డైరెక్టర్ నమ్మేసి కొన్ని కొన్ని వదిలేసి అలా వెళ్ళిపోతూ ఉంటాం కానీ ఈ సినిమా ఒక రెస్పాన్సిబుల్ ఒక హీరోకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనే కోణంలో ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి సినిమా ఎంతవరకు ఇంత బాగా రావడానికి కారణం కూడా ఒక రీజన్ కళ్యాణ్ హెడ్స్ ఆఫ్ నిజంగా ఇది కూడా అంత పట్టించుకోకపోతే ఇంతవరకు రిజల్ట్ కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ ముందు కొత్తగా వచ్చిన డైరెక్టర్లు కూడా ఒక హెల్ప్ అవుతుంది ఆ హెల్ప్ అనేది మీ వారు జరగడం అనేది చాలా చాలా సంతోషం ఐ వెరీ హ్యాపీ ఈ సినిమాలో నాకు ఒక మంచి క్యారెక్టర్ రావడం ఒక హిట్ సినిమాలో ఎప్పుడు కూడా మా ఆర్టిస్ట్ అందరూ ఏమైనా అనుకుంటాం హీరో అయినా సరే ఎవరైనా సరే సినిమా హిట్ అయినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు ఎందుకంటే ఫెయిల్ అయినప్పుడు చాలా బాధపడతా ఉంటాం అయ్యో ఈ సినిమా ఎందుకు ఇట్లా ఆడితే బాగుండేది ఎందుకు ప్రొడ్యూసర్ సేఫ్ అందరు సేఫ్ అవుతారు అలాగే ఈ సినిమా మంచి ఓపెనింగ్స్తో ఈరోజు ఇటు ఆంధ్ర కానీ ఇటు అటు తెలంగాణ కానీ మంచి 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 ఓపెనింగ్స్ రావడం అందరూ అప్రిషియేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అలాగే దీంట్లో మెయిన్ సెంటిమెంట్ తల్లి కొడుకుల సెంటిమెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది నాకు తెలిసి రేపు నుంచి ఆడియన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీలు వచ్చి చూసే విధంగా ఈ సినిమా ఉండబోతుంది రేపటి నుంచి వస్తాను ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో చెప్తాను ఎందుకంటే నేను చాలా ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఎక్కువ చేశాను కాబట్టి ఒక్కసారి తల్లి కొడుకు సెంటిమెంట్ కనుక పండింది అంటే ఫ్యామిలీస్ లేడీస్ అందరూ కూడా ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంటుంది డెఫినెట్గా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ఈ సినిమా చూసి సంతోషిస్తారు ఎందుకంటే ఒక కొడుకు తండ్రి పట్ల ఎలా ఉండాలి ఎంత ప్రేమగా ఉండాలి తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి అనే ఒక సెంటిమెంట్గా ఒక కొడుకు బాధ్యత అనేది ఈ సినిమాలో చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది విజయశాంతి గారితో నేను చాలా సంవత్సరాల తర్వాత అప్పుడు ఆసియా అనే సినిమాలో విలాన్గా చేశాను నేను మళ్ళీ ఇన్ని సంవత్సరాలతో ఆవిడతో చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఆవిడ అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు అదే ఎనర్జీతో అదే చక్కగా మాట్లాడుతూ ఎందుకంటే నాకు తెలిసి ఓల్డ్ ఆర్టిస్ట్ గోల్డెన్ గోల్డెన్ పీరియడ్ అది వాళ్ళు ఇప్పుడు కూడా అదే చక్కగా మాట్లాడుతూ అందరికి రెస్పెక్ట్ ఇస్తూ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా ప్రొడ్యూసర్ సపోర్ట్ చేస్తూ ఈరోజు విజయశాంతి గారు వాళ్ళందరితో చేసినట్టు చాలా సంతోషంగా ఉంది మరొకసారి ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్ సునీల్ గారికి అరీఫ్ గారికి కంగ్రాచులేషన్స్ ఆల్ ద బెస్ట్ ఇది ముందు మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను కళ్యాణ్ ఆల్ ద బెస్ట్ అందరికీ నమస్కారం ఈ సినిమా మేము ఎవరిని రీచ్ అవుద్దాం అనుకుంటున్నాము వాళ్ళని ఇంత రెస్పాన్స్తో రీచ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది వాళ్ళ మాసి రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఉంది ఇది ఫస్ట్ నుంచి మేము చెప్తున్నాను ఇది కమర్షియల్ ఫిల్మ్ అని ఆ కమర్షియల్ రీచ్కి మాకు చాలా హ్యాపీ ఉంది అండ్ మదర్ అండ్ సన్ సెంట్ చాలా బాగా చేశారు విజయశాంతి గారు అండ్ కళ్యాణ్ రామ్ గారు చాలా బాగా చేశారు శ్రీకాంత్ గారు బుద్ధి గారు అందరూ అండ్ మా ఫైట్ మాస్టర్లు అజనీష్ లోక్నాథ్ అందరూ కూడా ఈ రెస్పాన్స్కి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా చూసినప్పుడు హీరో గారు ఒక సీన్ అక్కడతోటి యాక్షన్ అయిపోయిందని అందరూ కాగితాలు మొత్తం ఇసిరేశారు ఇసిరేసి ఒక్కసారిగా మళ్ళీ అది ఆయన కాదు ఆయన తర్వాత ఉన్నాడు అని తెలిసినాడు మళ్ళీ ఆ కాగితాలు తీసుకుని వేస్తుంటే నిజంగానే బంప్స్ వచ్చినాయి వాళ్ళకి ఎందు నుంచి మొత్తం మళ్ళీ సీట్లో నుంచి దూకి ఎగిరి వేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అది నాకు మెమరబుల్ మూమెంట్ అంటే కమర్షియల్ సినిమా కావాల్సింది అదే కమర్షియల్ జనాలు మాకు ఎక్కడైతే జనాలు అరుస్తారో అదే కమర్షియల్ అచీవ్మెంట్ అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెస్కి ప్రింట్కి అందరికీ చాలా థ్యాంక్స్ అండి సపోర్ట్ చేసినందుకు అండ్ సెకండ్లీ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళందరికీ కూడా చాలా థ్యాంక్స్ మా ఫిలింని చాలా ఆదరించారు అండ్ యాక్చువల్లీ పొద్దున్న నుంచే ఫోన్స్ వస్తున్నాయి డిస్ట్రిబ్యూటర్లు నుంచి వచ్చిన ఫోన్స్ ఏంటంటే దే ఆర్ వెరీ హ్యాపీ దట్ ఆఫ్టర్ అ లాంగ్ చాలా గ్యాప్ తర్వాత థియేటర్స్ అన్నీ ఫుల్ అవుతున్నాయండి ఈ సినిమాతో మళ్ళీ మీరు కొంచెం మాకు కొత్త ఉత్సాహం ఇచ్చారు మేమంతా లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి అసలు ఏ సినిమాలు లేక వీఆర్ వెరీ డ్రైడ్ అప్ అన్నప్పుడు మళ్ళీ ఓపెనింగ్స్ ఇంకొస్తాయి రావా అని భయపడుతున్న టైంలో మీరు ఒక చాలా మంచి సినిమా ఇచ్చి కళ్యాణ్ గారు విజయశాంతి గారు ఈ కాంబినేషన్లో వచ్చిన ఈ ఫిలింకి కాంబినేషన్ వల్ల దీనివల్ల మళ్ళీ ఓపెనింగ్స్ బాగా వచ్చి ఫిల్మ్ చాలా మంచి పేరు వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయింది అండ్ ఈవినింగ్ నుంచి సీ కానీ అన్ని చోట్ల కూడా షోస్ మళ్ళీ యాడ్ అవుతూ వెళ్తున్నాయి ఇది చాలా రేర్గా జరిగే సినారియం అండి ఇది ఈ మధ్యకాలంలో తగ్గుతూ వెళ్తున్న ఈ షోస్ తప్పితే పెరగటం అన్నది చాలా రేర్గా జరుగుతుంది ఆర్ వెరీ వెరీ హ్యాపీ దట్ వీఆర్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఇంత మంచి సినిమా కళ్యాణ్ గారి వాళ్ళు చేయగలిగాం కళ్యాణ్ గారు మీరే కదండి సార్ అంటే టు బి ఫ్రాంక్ అంటే మేము ఒత్తి పిండి తీసుకొచ్చాం కళ్యాణ్ గారు దాన్ని రుబ్బి చేసి అది చేసి మంచి చపాతి తయారు చేశారు అండ్ తమ్మిరాజు గారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్యాణ్ గారు తర్వాత ఐ వెరీ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ తమ్మిరాజు గారు అండి ఆయన చాలా భుజాల మీద వేసుకుని కొత్త ప్రొడక్షన్ హౌస్ని బాగా గైడ్ చేశారు ఆయన అండ్ అట్ ద సేమ్ టైమ్ సంతోష్ చాలా మంచి ట్రైలర్ కట్స్ ఇచ్చాడు అండ్ శ్రీకాంత్ విశాండి చాలా చాలా మంచి డైలాగ్స్ రాశాడు తర్వాత మా ప్రదీప్ మంచి ఇండస్ట్రీకి ఇప్పుడే పెట్టుకొని రాసి పెట్టుకోండి చాలా పెద్ద కమర్షియల్ డైరెక్టర్ వచ్చాడు వెరీ టాలెంటెడ్ అండి ప్రదీప్ ఇంకా ముందు ముందు సినిమాల్లో మీరు చూస్తారు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్నాయి ఇంక అండ్ ఇలాగ చాలా మంది అజనీష్ గారు అండి చాలా మంచి మ్యూజిక్ ఇచ్చి సినిమాకి ఇది చేశారు శ్రీకాంత్ గారు క్యారెక్టర్ యూర్ ఆల్ బి సర్ప్రైజ్డ్ అండి ఐ పర్సనలీ లైక్ ఇట్ మోస్ట్ అండి కుడుకున్నారు అండ్ అంటే చాలా మంది లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా అదిరిపోయింది ఇది అంటున్నారు కానీ సార్ అసలు మీరు ఐ వాట్ ఐ ఫీల్ ఈస్ లైక్ మీరు స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కడా కూడా యూ డోంట్ ఫీల్ ఎనీ బోర్డ్ అండి సో ఫిలిం ఈస్ లైక్ ఎక్స్ట్రాడినరీలీ బ్యూటిఫుల్ అంటే ఇంత చాలా వేరుగా ఎవ్రీథింగ్ విల్ బి సెట్ లైక్ దిస్ ఇంకా లాస్ట్ ట్వంటీ మినిట్స్ అన్నది పీక్స్ ల్యాండ్ అది సో థ్యాంక్ యూ సార్ చాలా చాలా